అందరికీ ప్రైజ్ లార్డ్. ఒక చెప్పు కథను మనం చూస్తాం నిర్గమకాండం మూడు ఐదులో. ఈ చెప్పు ఏం చెప్తుంది చూద్దాం. నేను ఒక చెప్పును నన్ను ధరించిన వారి పాదములకు మట్టి అంటకుండా, ఎండకు కాలకుండా, చలికి పగలకుండా అడ్డుపడుతుంది. కానీ నేను మురికిదానని ఇంటి బయట పెట్టారు. పరిశుద్ధ స్థలంలో ప్రవేశము లేదని నే దుఃఖంలో నుండా లోక సృష్టికర్త తనదు జీవము ప్రచురించ నన్ను సిద్ధపరిచి నాకు సిద్ధ మనస్సు అనే పేరునిచ్చే నా దుఃఖము పోయి సంతోషమాయే. ఇట్లు సిద్ధ మనస్సు జోడు. ఎఫెసీ ఆరు ఆరు పదహైదు. ఫస్ట్ అది ఒక చెప్పులాగుంది, అయితే చివరికి వచ్చేసరికి దాని పేరు మారిపోయింది. చూడండి, సిద్ధ మనస్సు అనేటువంటి జోడుగా తయారైంది. ఎలా ఎలా తయారైంది ఇది? ఇక్కడ మనము తృ ఈ చెప్పును తృణీకరించబడినటువంటి వ్యక్తితో మనం చూడొచ్చు. ఎందుకు తృణీకరించబడినాడు అంటే ఇతరులు పాపం చేయకుండా అడ్డుపడినందుకు, లేకపోతే ఎండ అంటే శ్రమకు పోల్చొచ్చు. తర్వాత శ్రమ, తర్వాత చలికి దుఃఖము, ఇతరులు శ్రమ పడకుండా ఉండడానికి, ఇతరులు దుఃఖపడకుండా ఉండడానికి తను కష్టపడిన తను తను ఆ మురికిని అంటించుకున్నందుకు. ఇప్పుడు మోషే కూడా అదే కదా, ఇక్కడ మోషే కూడా అదే చేశాడు. ఏం చేశాడు? ఇజ్రాయెల్ ప్రజలు విడిపించేదాని కొరకు తన ప్ర ప్రజలు బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఒక ఒక పొరపాటు చేస్తూ వచ్చినాడు. అయితే ఇజ్రాయెల్ ప్రజలు దాన్ని అర్థం చేసుకోకుండా మాట్లాడడం చూస్తాం. దానికి భయపడి అక్కడి నుంచి పారిపోయి వచ్చి ఒంటరిగా తను జీవిస్తూ ఉన్నాడు. ఆ సమాజంలో వారితో కలిసి ఉండేటువంటి జీవితం తనకు లేకుండా పోయింది. ఆయన బయటికి వచ్చి తన మామ ఇంట ఒక పనివాడిలాగా జీవిస్తున్నాడు. ఆ సందర్భంలో దేవుడు తనతో ఈ విధంగా మాట్లాడినట్టు మనము చూస్తాం. చూ చూసారా? కాబట్టి ఈ ఈ అప్పుడు మోషేకు తన కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభు వారు తెలీదు. అయితే ఈ దినాల్లో మనకు మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య తెలుసు. కాబట్టి ఏ మంచి పనైనా సరే నువ్వు మనం చేస్తున్నప్పుడు అది యేసుక్రీస్తు ప్రభువుతో కలిసి మనం చేసినట్లయితే, ఇక్కడ సిద్ధ మనస్సు అంటే జోడు, జోడు అంటే రెండు కదా. కాబట్టి ఆ యేసుక్రీస్తు ప్రభుతో కలిసి మనం చేసినట్లయితే దానికి ఎంతో విలువ ఉంది అని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఈ తృణీకరించబడిన వ్యక్తికి దేవుడు ఏం చేశాడు?
అప్పుడు మోషేకు గొర్రెలు కాసుకునే పని ఉంది, కానీ అయితే ఇప్పుడు దేవుని సువార్త చేసేటువంటి ఆధిక్యతను దేవుడు మనకు ఇచ్చాడు. కాబట్టి దేవుని సృష్టికర్త యొక్క లోక సృష్టికర్త యొక్క జీవాన్ని ప్రచురించే భాగ్యాన్ని దేవుడు మనకు ఇచ్చాడు. కాబట్టి దుఃఖపడాల్సిన అవసరము లేదు అని ఈ చెప్పు మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి నువ్వు కూడా ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఎక్కడైనా తృణీకరించబడుతున్నావేమో, లేకపోతే మేలు చేసి కీడు అనుభవిస్తున్నావేమో, అయితే దేవుడు ఏమంటున్నాడు అలాంటి వాళ్ళతో, నేను మీతో ఉన్నాను కాబట్టి మీ జీవితం ఎప్పుడూ వ్యర్థము కాదు, మీ జీవితం ఎప్పుడూ విలువైందిగానే ఉంటుంది. కీడును మేలుకు మార్చగలిగినటువంటి దేవుడు మనకున్నాడు. కాబట్టి మేలు చేసి నువ్వు కీడు అనుభవిస్తూ ఉంటే ఆ కీడును మేలుకు మార్చే దేవుడు మనకున్నాడని నమ్మి ఆయనను స్తుతించి ఆయన సన్నిధిలో సంతోషించి ఆరాధించడం ఎంతో మంచిది. కాబట్టి అలా చేసినప్పుడు మనకు అత్యధికమైనటువంటి ఆశీర్వాదాలు, అత్యధికమైనటువంటి నెమ్మది, శాంతి దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉంటాడు. కాబట్టి దేవుడు ఆ రీతిగా మనం చేసి ఆ రీతిగా దేవుని బట్టి సంతోషించి ఎల్లప్పుడూ ఏ ప్రతి విషయంలో ఆయనలో సంతోషిస్తూ దేవుణ్ణి ఘనపరిచి ఘనపరిచి ముందుకు వెళ్ళేదానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.